కూటమి పాలనలో ఆంధ్రావని సుభిక్షంగా ఉందని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ తెలిపారు. ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ 6 పథకాలన్నీ అమలవుతున్నాయని చెప్పారు. నూతన పరిశ్రమల ద్వారా నిరుద్యోగ యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తున్నామని చెప్పారు. స్థానిక 17వ డివిజన్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం బుధవారం కోలాహలంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యేకు స్థానికులు బ్రహ్మరథం పట్టారు. ప్రతి గడప ఆయనకు అపూర్వ స్వాగతం పలికింది. ఏడాది కూటమి పాలనలో అమలైన సంక్షేమం, అభివృద్ధి గురించి ఎమ్మెల్యే ఇంటింటికి వివరించారు. ఇందుకు సంబంధించిన కరపత్రాల్ని ప్రజలకు అందించి వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఆయా సమస్యల్ని తక్షణమే పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ మేరకు నజీర్ మీడియాతో మాట్లాడారు. తల్లికి వందనం కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరికి విద్యను అందిస్తున్నామని పేర్కొన్నారు. శివారు కాలనీలకు మెరుగైన మౌలిక వసతులతో పాటు కనీస సౌకర్యాలు కల్పిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు దాసరి రాజా మాస్టర్, డివిజన్ టీడీపీ అధ్యక్షులు బ్రహ్మసాని శ్రీనివాసరావు, బాజీ రాంబాబు నాయక్, శ్రీను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అడుగుల్లో భాగంగా ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాకలిగుంట ప్రాంతం, వెనకబడినటువంటి వర్గాలు, పేదవారు నివసించేటువంటి ఈ ప్రాంతంలో గత 8 నెలల నుంచి ఇక్కడ అవసరమైనటువంటి ప్రతి ఒక్క రోడ్డుతో పాటు మంచినీటి కుళాయి ప్రతి ఇంటికి, అలాగే వారికి అవసరమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటి కూడా ఒక్కొక్కటిగా ఇంటింటికి చేరదీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. గత 5 సంవత్సరాల్లో ఇంట్లో ఇద్దరు పిల్లలు చదువుకుంటా ఉంటే తల్లికి ఏ తల్లి ఏ పిల్లవాడిని చదివిస్తారు అంటూ అమ్మఒడి కార్యక్రమం జరిగింది. కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు చదువుకోవాలనేటువంటి ఆలోచనతో ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయలు ఇంటికి పంపించినటువంటి పరిస్థితులు. అంతేకాకుండా సామాజిక పెన్షన్లు కానీ, అన్నా క్యాంటీన్లు కానీ, దీపం పథకం ద్వారా ఇచ్చేటువంటి గ్యాస్ సిలిండర్లు కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఇవన్నీ కూడా ఎన్నికల వాగ్దానాలు నెరవేర్చడమే కాకుండా ఈరోజు గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ప్రతి ఇంటికి కూడా సురక్షితమైనటువంటి మంచినీటిని అందించాలనేటువంటి ధ్యేయంతో ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు మనందరం చూస్తూ ఉన్నాం, ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర హితం కోసం రాష్ట్ర ప్రజల మనోభావాలను గుర్తించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రధాని దగ్గర నుంచి కేంద్ర మంత్రులు తెలియజేసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క నిధిని రాబట్టేటువంటి క్రమంలో, అంతేకాకుండా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కల్పించాలనేటువంటి ఆలోచనతో ఒక పక్కన మెగా డిఎస్సి పేరుతో ఉద్యోగాలు క్రియేట్ చేసేటువంటి 16,000 మందికి ఉద్యోగాలు, పోలీస్ నియామకాల దగ్గర నుండి ప్రైవేట్ మైక్రోసాఫ్ట్, అలాగే అనేక కంపెనీలు, క్యాప్జిమ్ అట్లాంటి కంపెనీలన్నీ కూడా ఈరోజు రాష్ట్రం వైపు చూస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మన రాష్ట్రం ముందుకు సాగుతుంది. తప్పకుండా ఈ 5 సంవత్సరాల కూటమి ప్రభుత్వ పరిపాలనలో తప్పకుండా ఒక మంచి రోజులు ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నాయని చెప్పి తెలుస్తూ, కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ప్రజలను రెచ్చగొట్టేటువంటి విధంగా, మభ్యపెట్టేటువంటి విధంగా మాట్లాడుతున్నటువంటి ఈ అరిగిపోయినటువంటి క్యాసెట్ జగన్ గారిని ప్రజలు క్షమించరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
సోదరులు గుంటూరు తూర్పు నియోజక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారు శాసనసభ్యులై ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఒక సంవత్సర పరిపాలన పూర్తయినాక, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన ఒక సంవత్సరం తర్వాత సుపరిపాలన పేరుతో ఇంటింటికి తెలుగుదేశం ఈ కార్యక్రమం ద్వారా ఈ సంవత్సర కాలంలో ఏమేమి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టాం, అవి ప్రజలకు ఏ మేరకు అందిని, ఇంకేమేమి చేయాల్సినవి ఉన్నాయి అనే అంశాలను కనుక్కోవటం కోసం తూర్పు నియోజకవర్గంలో శాసనసభ్యులు నజీర్ అహ్మద్ గారితో పాటు పర్యటన చేయడం జరుగుతోంది. ఈరోజు తూర్పు నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో పర్యటించిన తర్వాత చిన్న చిన్న అంశాలు తప్ప మేజర్ సమస్యలు పెద్దగా ఏమి లేవు. గత ప్రభుత్వ తప్పిదాల వలన ఆ సమస్యలు కూడా ఉన్నాయి. అకారణంగా తొలగించిన రేషన్ కార్డులు, అకారణంగా వైసీపీ ప్రభుత్వం తొలగించిన పెన్షన్లు, గత ప్రభుత్వంలోనే అనేక మందికి ఇళ్ళు రద్దు చేయడం జరిగింది. వాటిని రీస్టోర్ చేస్తున్నటువంటి అంశం. ప్రతి ఇంటికి నజీర్ గారు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సమస్యలను కనుక్కొని వాటిని సత్వరమే స్థానికంగా ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులను పిలిపించి వారి ద్వారా సమస్యకు పరిష్కారం చేయటం ప్రజలు బాగా సంతోషపడుతూ ఉన్నారు. ఇక్కడ తల్లికి వందనం పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఒక్కొక్కరికి 13,000 రూపాయల వాటికి జమ చేయటం జరిగినటువంటి అంశం మేమే చూసాం. ఇప్పుడు ఒక ఇంట్లో 7 పిల్లలు ఉన్నారు. 6 పిల్లలకి 13,000 కాడికి జమ అయింది. ఏడో పిల్లవాడు 10th class అయిపోయి ఇంటర్మీడియట్ జాయిన్ అయిపోతున్నాడు. ఆ అబ్బాయికి కూడా ఈ నెల 31 అడ్మిషన్ లాస్ట్, 31 లోపు ఆ అబ్బాయికి కూడా పడతాయి. ఆ తర్వాత చిన్న సమస్య ఏమిటంటే నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కొద్దిమంది సమ్మె చేయడం వలన కొన్ని ప్రాంతాల్లో నీటి సమస్య వచ్చింది. ఈ నీటి సమస్య పరిష్కారం కోసం సోదరులు ఎమ్మెల్యే గారు వారితో చర్చలు జరిపారు. ఇవాళ సాయంత్రం రేపట్లో ఎక్కడా నీటి ఇబ్బంది లేకుండా ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒకవైపున సంక్షేమ పథకాలు అమలవుతున్నాయా లేదా చూస్తూ, మరొక వైపున గత ప్రభుత్వ తప్పిదాలను సరి చేసుకోవడంతో సమయం అంతా సరిపోతున్న అంశం. ఏదేమైనా వయసులో చిన్నవాడైనప్పటికీ కూడా నజీర్ అహ్మద్ చాలా బాగా పనిచేస్తున్నాడనే అంశం అనేక మంది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా మేమున్న ప్రాంతంలో ఇప్పుడున్న ప్రాంతం రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు, రోజువారీ దినసరి వేతనాలకు వెళ్ళేటువంటి వారు అనేక మంది ఉన్నారు. వీళ్ళందరికీ వాళ్ళ పిల్లలు చదువుకోవటానికి చంద్రబాబు గారు తల్లికి వందనం పేరుతో వేసినటువంటి డబ్బులు బాగా ఉపయోగపడుతున్నాయి. అట్లాగే కుట్టు మిషన్ల ద్వారా వారికే వారు ఉపాధిని కల్పించుకునే దానికి కూడా కొంతమంది పేర్లు తీసుకొని వారికి కూడా సోదరులు నజీర్ అహ్మద్ గారు అవి సబ్మిట్ చేయబోతూ ఉన్నారు. ఇంకో మంచి అంశం ఏంటంటే ఈ సందర్భంగా నారా లోకేష్ గారిని బాగా అభినందించాలి. ఆయన విద్యాశాఖ మంత్రిగా అయిన తర్వాత అనేక సంస్కరణలు పెడతా, ముఖ్యంగా తల్లికి వందనం తొందరగా పెడతానికి కారణం లోకేష్ గారే. మొట్టమొదటిసారి ఎన్నికలు జరిగి రిజల్ట్స్ వచ్చిన తర్వాత అసెంబ్లీలో నజీర్ అహ్మద్ శాసనసభ్యుడైన తర్వాత చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారి సహకారంతో ఏళ్ల తరబడి మూలబడినటువంటి కోటుకూడు సత్రం బీసీ విద్యార్థుల హాస్టల్ని రీస్టోర్ చేసినటువంటి 1,70,00,000తో దాన్ని బాగు చేయించారు. ఈ విధంగా అనేక సంక్షేమ పథకాలు బాగా నడుస్తున్నటువంటి అంశం.
ఈ రోజున 17వ వార్డులో మన గుంటూరు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు సుపరిపాలన తొలి అడుగు, అలాగే 17వ డివిజన్లో నూతనంగా ప్రారంభించిన పార్టీ కార్యాలయానికి విచ్చేసిన నజీర్ అహ్మద్ గారికి, రాజా మాస్టర్ గారికి, మన రాష్ట్ర అబ్జర్వరు రాఘవేంద్రరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజున ప్రతి గడపకి మన ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు తిరుగుతున్నారంటే ఆ రోజున ప్రజలిచ్చిన గెలుపుకి సార్థకత నిరూపించుకోవడానికి ప్రతి గొంది తిరుగుతా, ప్రతి సమస్య, శానిటైజేషన్ సమస్య, హౌసింగ్ సమస్య, వాటర్ సమస్య, ఏ సమస్య వచ్చినా ప్రతి గొంది గొంది తిరుగుతా, ప్రతి డోర్ని సమస్యలు కనుక్కుంటా ముందుకు సాగుతున్న నజీర్ అహ్మద్ గారి నాయకత్వంలో 17వ డివిజన్ కమిటీ కూటమి నాయకులందరినీ కలుపుకొని ఇంకా రాబోయే కార్పొరేట్ ఎలక్షన్లు కానీ వేరే ఏ ఎలక్షన్ వచ్చినా అత్యధిక మెజార్టీ 17వ వార్డు నుంచి మేము 100% ఇవ్వగలుగుతామని యాజ్ ఏ వార్డు ప్రెసిడెంట్గా తెలియజేస్తున్నాం.